కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం అండి. డిజిటల్ వీడియోస్ అన్న కంపెనీ స్థాపించి దాదాపు పాతిక సంవత్సరాలు దాటి మొన్ననే మేము జూబ్లీ ఫంక్షన్ కూడా చేయడం జరిగింది దసపల్లాలో. సో గత టూ డేస్ బ్యాక్ మేము ఏఏ సాఫ్ట్ అనే ఒక సాఫ్ట్వేర్ స్టార్టప్ని కూడా స్థాపించడం జరిగింది. సో డిజిటల్ వీడియోస్ అన్న సంస్థ ఫిలిం మేకింగ్లో, కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్స్లో ఎన్నో రకాల గవర్నమెంట్స్కి, అలాగే private and organisation private public ఆర్గనైజేషన్స్కి మేము ఇప్పటి వరకు ఎన్నో సర్వీస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఎన్నో గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి సాఫ్ట్వేర్, బ్యాంకింగ్ సాఫ్ట్వేర్స్ నుంచి వాళ్ళకి కావాల్సిన ఎంప్లాయీ రిలేటెడ్ సాఫ్ట్వేర్స్ వరకు అన్నీ మేము డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే two days back A I soft అన్న ఒక కొత్త సబ్సిడరీ కంపెనీని మేము లాంచ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమంలో ఏఏ సాఫ్ట్ ద్వారా తయారు చేసిన ఒక కొత్త సాఫ్ట్వేర్ యాజ్ అ సర్వీస్ ప్లాట్ఫామ్ని అందరికీ చేరువ చేసే విధానంలో మేము ముందుకి తీసుకొస్తున్నాం డిజిటల్ CLASSIFIEDS అనే ఒక కొత్త సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్. సో దీని ద్వారా ప్రతి ఒక్కరికి వాళ్ళ తాలూకా పోర్ట్ఫోలియో అవ్వచ్చు, వాళ్ళ తాలూకా బ్రాండ్ అవ్వచ్చు, వాళ్ళ తాలూకా సర్వీసెస్ అవ్వచ్చు, అవన్నీ మన డిజిటల్ CLASSIFIEDS అన్న ఒక వెబ్సైట్ ద్వారా అతి తక్కువ ఖర్చుకే వాళ్ళు పొందవచ్చు. సో ఈ కార్యక్రమం తాలూకా మరిన్ని విశేషాలు మన గెస్టుల్ని ఇనాగ్రేషన్ చేసిన తర్వాత డిస్కస్ చేసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మణిభూషణ్ కుమార్. మేము గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బట్టి కూడా విశాఖపట్నంలో first computer centre, education centre పెట్టాము. తర్వాత సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాము. అలాగే సాఫ్ట్వేర్ ఎడ్యుకేషన్ అండ్ డెవలప్మెంట్, అలాగే ఎన్నో డిజిటల్ ఫిల్మ్స్ తయారు చేసి సుమారు ఐదు సార్లు రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు పొందిన ఏకైక సంస్థగా మన ఆంధ్ర తెలంగాణలో మనకి చాలా పేరు పొందాము. మరి ఈ పరిస్థితుల్లో ప్రజలకి ఎక్కువగా సేవ చేసే కార్యక్రమాలు అన్నీ చేస్తూ టీవీ టూరిజం అనే ఒక వెబ్ ఛానల్ పెట్టాము. అంతేకాకుండా టీవీ టూరిజం ఛానల్ ద్వారా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రపంచ పర్యాటకులకు మన విశాఖపట్నం అందాలన్నింటినీ పరిచయం చేస్తూ విశాఖ టూరిజంని అభివృద్ధిని కాంక్షిస్తూ యువతల టూరిజం గైడ్ బుక్స్, అలాగే ఫిల్మ్స్ ఎన్నో తయారు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మన భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ బాగా డెవలప్ అవుతున్న సమయంలో ప్రతి ఒక్కరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని దగ్గర చేసే క్రమంలో AI సాఫ్ట్ అనే ఒక STARTUP COMPANY ని చాలా గ్రాండ్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ AI సాఫ్ట్ తాలూకా main managing director Shri Aditya Bhushan, తను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎంటెక్ చేసి ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో కంప్లీట్ చేస్తూ ఆయన ఈ స్టార్టప్ కంపెనీకి ఎండీగా ఉంటూ ముందు ముందు ఎన్నో సేవల్ని ఆయన అందించబోతున్నారు. అందులో భాగంగానే ఫస్ట్ ప్రోడక్ట్గా AI సాఫ్ట్ కంపెనీ నుంచి డిజిటల్ క్లాసిఫైడ్ వెబ్సైట్స్, ఈ డిజిటల్ క్లాసిఫైడ్ వెబ్సైట్స్ రూపంగా మనం తీసుకొస్తున్నాము. అతి తక్కువ ఖర్చుతో ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరి తాలూకా టాలెంట్ కానీ, సేవ కానీ, ప్రొడక్ట్ కానీ ప్రపంచానికి పరిచయం చేయడానికి ఇది ఒక వేదిక అవుతుంది. ఆ వేదికని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. వినియోగించుకొని వారి వారి సమాచారాన్ని గ్లోబల్గా ప్రజెంట్ చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం. సోదరులందరికీ కూడా నా అన్నదమ్ములు, అదేవిధంగా అక్క చెల్లెళ్ళందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు డిజిటల్ రంగంలో దాదాపు ఇరవై ఐదేళ్ళుగా ప్రయాణం చేస్తున్నటువంటి పర్యాటక ప్రేమికుడు, ప్రత్యేకంగా టెంపుల్ టూరిజాన్ని బాగా ప్రమోట్ చేసి అనేక అవార్డులు సాధించినటువంటి మణిభూషణ్ గారు, వారి తనయుడు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంటెక్ ఉన్నత విద్యాభ్యాసం సాగిస్తూ అందులోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఆదిత్య గారికి సీనియర్ పాత్రికేయులు, ఎంతోమందికి తాను అనేక మందితో పత్రికలు పెట్టించి అనేక మందికి ఈ రంగంలో ప్రోత్సహించి ఎన్నో మెలకువలు నేర్పి ఈ రోజుకి కూడా ఎవరికైనా సరే ఏదైనా తెలియదంటే నిత్యం నేర్పే గురువుగా ఉన్నటువంటి పెద్దలు రామసుందర్ గారికి, చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, అందరూ అన్నదమ్ములు, అందరికీ కూడా నమస్సమాంజలు తెలియజేసుకుంటూ మణిభూషణ్ గారు ప్రత్యేకంగా నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా నేను ఊర్లో ఉంటే ఖచ్చితంగా ఏ ప్రోగ్రాంకైనా కనిపించి వెళ్తాను, అది ఎవరి వారిదైనా సరే. ఈరోజు ప్రత్యేకంగా నన్ను మరి ఎంచుకొని పిలిచారంటే నా చేతుల మీదకి ఎన్నో షాపులు ఓపెన్ చేశాను, అనేక కార్యక్రమాలు ఓపెన్ చేశాను. మంచి మనస్సుతో ఏది సంకల్పం చేసినా అవతల వారు నాకన్నా ఎక్కువ బాగుండాలని కోరుకునే వ్యక్తులు నేను ముందు వరుసలో ఉంటాను. నేను ఓపెన్ చేశానంటే అది నాకన్నా ఎక్కువగా వాళ్ళే బాగోవాలని కోరుకునే వ్యక్తిని నేను. మరి నన్ను ఆహ్వానించినందుకు మణిభూషణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఇది సంస్థ మంచి సంస్థ, ఎందుకంటే ఇందాక ఆయన సుదీర్ఘకాలంగా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు.
డిజిటల్ MEDIA అంటేనే ఇప్పుడు ఒక విప్లవాత్మకం. మరి గత కొన్నేళ్ళుగా మనం చూస్తున్నాం, అనేక అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీదే మరి ఎన్నికల ప్రచారం నిర్వహించుకుంటున్నాయి. అనేక కంపెనీలు ప్రకటనలు ఇచ్చుకుంటున్నాయి. అంతేకాకుండా వారి ప్రమోషన్లు కూడా అన్నీ కూడా డిజిటల్ రంగాన్ని ఎంచుకొని ముందుకు రాణిస్తున్నాయి. మరి అటువంటి రంగంలోనే తన కుమారుడు ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో ఉన్నత విద్యాభ్యాసం సాగిస్తున్నాడో వాళ్ళ కుమారుడి ద్వారా ఒక వెబ్సైట్ లాంచ్ చేసి అన్నీ కలిసి అన్ని ప్రచార సాధనాలను మిళితం చేసి కేవలం తక్కువ ధరకు, నామమాత్రం ధరకు ఎవరైనా ప్రకటనకర్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, లేకపోతే వివిధ రూపాల్లో అవసరమైన టెక్నాలజీని అందించేందుకు ఈ సంస్థ ముందుకు రావడం జర జరిగింది. అభినందనీయం. ఇప్పుడు ఎందుకంటే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మొత్తం ఎక్విప్మెంట్ సమకూర్చుకోవాలంటే చాలా ఖరీదైన కూడుకున్నది. ప్రతి పార్ట్ కూడా ఎలక్ట్రానిక్స్లో చాలా కాస్ట్లీ. అలా కాకుండా ఎవరైనా ఎస్టాబ్లిష్డ్ ఇప్పుడు ప్రత్యేకంగా ఏ వన్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు కాబట్టి వాళ్ళకి మనం ఈ ఏది కావాలో అది వాళ్ళకి అడిగితే వాళ్ళు తయారు చేసి మనకు తక్కువ ధరకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా వాళ్ళ దగ్గర సిద్ధంగా ఉంటుంది కాబట్టి మన కోసం ప్రత్యేకంగా తయారు చేయరు కాబట్టి అటువంటి ప్రకటనలు వాళ్ళ దగ్గర సులభతరంగా చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక విధంగా మంచి ప్లాట్ఫామ్. మరి అదేవిధంగా ఆదిత్య గారు కూడా భవిష్యత్తులోనే తను చేస్తున్న సబ్జెక్ట్ మంచిది కాబట్టి ఉన్నతంగా భవిష్యత్ అంతా అదే కాబట్టి తక్కువ ధరకే ఆ ఏ వన్ ప్లాట్ఫామ్ అందిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ప్రత్యేకంగా పేరు పేరున చాలామంది అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. సోదరులందరినీ కూడా కలుసుకోవడానికి కూడా ఒక మంచి వేదిక దొరికింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా వాళ్ళ అబ్బాయికి మణిభూషణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.